హాయ్, హలో, నమస్తే. నేను మీ కట్టా కార్తీక్. రిలీజ్కి దగ్గరలో ఉన్నటువంటి Ram Charan game changer cinema political game changer Pawan Kalyan biopic. ఇప్పుడు అనుమానం రావటానికి కారణం మొన్న ట్రైలర్ రిలీజ్ అయిన తర్వాత రకరకాల డైలాగులు ప్రచారంలోకి వచ్చాయి. సినిమా మూవీ కూడా లీక్ అయింది. కొంత పవన్ కళ్యాణ్ గురించి ఆ సినిమా ప్రధానంగా చూపించదలుచుకున్నారు. దాంట్లో రామ్ చరణ్ వేసిన పొలిటికల్ క్యారెక్టర్ పవన్ కళ్యాణ్ ఉద్దేశించిందే అనేటువంటి చర్చ జరుగుతూ ఉంది. దీని మీద మరింత విశ్లేషణ మనం తీసుకునే ప్రయత్నం చేద్దాం. నాతో ఉన్నారు ప్రముఖ రాజకీయ సామాజిక విశ్లేషకులు కొత్త రవీంద్రబాబు గారు. సార్ నమస్కారం.
నమస్తే కార్తీక్.
సార్, అది రామ్ చరణ్ రకరకాల క్యారెక్టర్స్ ఈ గేమ్ చేంజర్ సినిమాలో ఉన్నాడు. ఐఏఎస్గా చేశాడు, పొలిటీషియన్గా చేశాడు, ఇలా రకరకాల విభిన్నమైన పాత్రలు ఒకే సినిమాలో వేశాడు. అయితే ఈ పొలిటీషియన్ క్యారెక్టర్ మాత్రం పవన్ కళ్యాణ్ ఉద్దేశించి పెట్టింది అనేది జరుగుతున్న ప్రచారం. మొన్న రేషన్ బియ్యాన్ని పట్టుకున్నటువంటి దాన్ని కూడా చూపించారు అనేది.
సో ఈరోజు ఆ ప్రీ రిలీజ్ ఈవెంట్ జరగబోతున్న గేమ్ చేంజర్ అనే ఒక సినిమాల్లో గేమ్ చేంజర్గా రాబోతుంది అనేది ఒక ఎక్స్పెక్టేషను. పొలిటికల్గా కూడా అది గేమ్ చేంజర్ లాగా ఒక టర్న్ తీసుకుంటుందామోనని ఒక ఎక్స్పెక్టేషను. ఈరోజు రాజమండ్రి దగ్గర 40-50 ఎకరాల స్థలంలో ప్రీ రిలీజ్ ఈవెంట్ జరుగుతుంది. దానికి పవన్ కళ్యాణ్ గారు, చిరు వాళ్ళ ఫ్యామిలీ అందరూ అటెండ్ అవుతున్నారు. ఇది ఒక పెద్ద మెగా ఈవెంట్, మెమరబుల్ ఈవెంట్. ఇందులో మీరు ప్రస్తావించినట్టుగా గేమ్ చేంజర్లో ఒకటి రాజకీయ నాయకుడు పాత్ర పోషించాడు రామ్ చరణ్, రెండోది అఫీషియల్ పాత్ర ఒకటి, గవర్నమెంట్ అఫీషియల్ పాత్ర ఒకటి పోషించాడు. ఇందులో బయటకు వస్తున్న అంశం ఇప్పటి వరకు ఉన్న సమాచారం ప్రకారం లీకులు ఏమొస్తున్నాయి అంటే, ఆయన ఏదైతే రాజకీయ నాయకుడు పాత్ర పోషించాడో అది రాజకీయంగా బాగా ఎదిగి సక్సెస్ఫుల్గా ముందుకి దూసుకెళ్తున్న పవన్ కళ్యాణ్ జీవిత సంఘటనలు, రాజకీయ సంఘటనలు కొన్ని కనిపిస్తా ఉన్నాయి. అది సీజ్ the ship కావచ్చు. రాజకీయ నాయకుడుగా ఆయన ఎంటర్ అయిన తర్వాత అందరూ విమర్శలను ఎన్నుకొని ఎదుర్కొని, అందరి విమర్శలను ఎదుర్కొన్న తర్వాత ఫస్ట్ ఎలక్షన్లో సీటు కూడా రాకుండా ఆయన ఓడిపోయిన ఫెయిల్యూర్ని సక్సెస్ఫుల్గా ఫార్ములాగా కన్వర్ట్ చేసుకొని ఈరోజు Andhra రాష్ట్రమే కాదు భారతదేశం మొత్తం పవన్ కళ్యాణ్ రాజకీయ స్ట్రాటజీకి, నైపుణ్యానికి, తెలివితేటలకి, మెచ్యూరిటీకి శభాష్ పవన్ కళ్యాణ్ అనే పరిస్థితి ఉన్న నేపథ్యంలో ఆయన సాధించిన సక్సెస్ పాలిటిక్స్లో అది పీడిఎస్ రైస్ పట్టుకోవటం కావచ్చు, రకరకాల అవకతవకలు అక్రమాలు పట్టుకోవటం కావచ్చు, ప్రజల్లో మమేకమై ముందుకు పోవటం కావచ్చు, ఎవ్వరూ ఎల్లని ఇంతవరకు చరిత్రలో జరగనటువంటి గిరిజన ప్రాంతాలకి వెళ్ళి వానలో అక్కడ రోడ్లు వేపించటం కావచ్చు, లేదా ఏ విధంగా చూసుకున్న పంచాయతీ రాజ్ వ్యవస్థని పటిష్టం చేసే భాగంలో బాగా పనిచేయటం కావచ్చు. ఈ మధ్యకాలంలో మీ ఫర్ your information audience కోసం గ్రామ స్వరాజ్ అభియాన్ యోజన అనే దాంట్లో గతంలో గౌరవనీయులు మాజీ ముఖ్యమంత్రి జగన్ రెడ్డి గారు పరిపాలించిన హయాంలో భారతదేశంలో 29 రాష్ట్రాలు ఉంటే ఆంధ్రప్రదేశ్ 24వ నంబర్ ప్లేస్ అది.
అవును,
ఈరోజు 6 మంత్స్లో పవన్ కళ్యాణ్ నేతృత్వంలో ఉన్న ఆ శాఖ ఆంధ్రప్రదేశ్ సెకండ్ ప్లేస్లో ఉంది. ఇది సక్సెస్కి ఎగ్జాంపుల్. సో ఈ విధంగా దూసుకెళ్తున్న సందర్భంలో ఈయన పొలిటికల్ లైఫ్లో సక్సెస్ ఏదైతే ఉందో అది కొన్ని ప్రతిబింబించే విధంగా ఈ సినిమాలో కొన్ని బిట్స్ ఉన్నట్టుగా మనకు సమాచారం వస్తూ ఉంది. ఏదెందుకంటే దానివల్ల ఒక సక్సెస్ఫుల్ పొలిటీషియన్ని సినిమాల్లో చూపించటం వల్ల జనానికి ఇన్స్పిరేషన్ అవుతుంది. అదొక మంచి ఇన్స్పిరేషన్గా చూపించటం వల్ల
మామూలు ఇన్స్పిరేషన్ కూడా కదా సార్, ఫెయిల్ నుంచి సక్సెస్ ఎలా సాధించాలో చూపించిన వ్యక్తి ఆయన.
దానికి సినిమా సార్థకత, ఒక మెసేజ్ ఓరియంటెడ్ సినిమాగా వచ్చే అవకాశం ఉంది. దానివల్ల పొలిటీషియన్లు కూడా ఇన్స్పైర్ అవుతారు, ప్రజలు ఇన్స్పైర్ అవుతారు, పవన్ కళ్యాణ్ని చూసి నేర్చుకోవాల్సిన అంశం ఉంది అని తెలుసుకుంటారు. ఈ విధంగా ముందుకు వస్తున్న తరుణంలో పవన్ కళ్యాణ్ గారు సాధించిన విజయాలు అందులో కొన్ని బిట్స్ రూపంలో చూపించటం వల్ల సినిమా సక్సెస్ అవటానికి కారణం ఉంది, ప్రజలను కూడా చైతన్యవంతులు చేయడానికి ఒక అవకాశం ఉంది. ఈ విధంగా మనం బయటకు వస్తా ఉన్న విషయం కనుక నిజమైతే గేమ్ చేంజర్ అనే సినిమా ఒక గేమ్ చేంజర్గా నిలిచిపోయే అవకాశం ఉంది. అది రాజకీయంగా కావచ్చు, సినిమా వైపు నుంచి చూసినా కూడా.
ఇప్పుడు ఒకటి, చాలా కాలం తర్వాత పవన్ కళ్యాణ్ గారు ఒక సినిమా వేదిక మీద కనపడుతున్నారు. దాదాపు ఈ మధ్యకాలంలో ఆయన సినిమా వేదికల మీద ఎప్పుడు కనపడలే, పొలిటికల్ వేదికల మీద తప్ప. దాన్ని ఎలా చూడాలి?
ఇప్పుడు ఆయన రాజకీయ నాయకుడు ప్లస్ సినిమా స్టార్, ప్రముఖ సినిమా స్టార్.
సినిమా స్టార్,
రెండోది, ఈ మధ్య కాలంలో పాలిటిక్స్లో బిజీ అవ్వటం వల్ల ఈయన ఈ అవకాశం తీసుకోలేదు, లేదు.
కొన్ని సంవత్సరాలుగా లేదు అది.
మూడోది, గతంలో అల్లు అర్జున్ గారికి జరిగిన కొన్ని చేదు సంఘటనల మూలంగా ఈయన దాని ఆ సబ్జెక్ట్ జోలి వెళ్ళలేదు, చాలా తెలివిగా
మొన్న దిల్రాజు కలిసినప్పుడు వెళ్ళాడు,
వెళ్ళాడు. సో ఇప్పుడు దిల్ రాజు గారు FDC chairman Telangana, ఇప్పుడు ఈయన ఇన్వైట్ చేశారు చీఫ్ గెస్ట్గా. రెండోది, అబ్బాయి కోసం బాబాయ్ వెళ్ళవలసి వస్తుంది ఒకటి.
సొంత కుటుంబం
మూడోది, ఇందులో వివాదాస్పదమైన అంశం లేదు కాబట్టి ఆయన వెళ్ళటం వల్ల సినిమా రంగాన్ని ప్రోత్సహిస్తుంది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అని ఒక మెసేజ్ వెళ్ళాలి, సినిమా రంగాన్ని ప్రోత్సహించాలి కూడా. రెండోది, రాజకీయంగా ఉన్నా కూడా సొంత ఫ్యామిలీ కాబట్టి ఆయన అటెండ్ అవ్వాల్సిన అవసరం ఉంది. మూడోది, గతంలో జరిగిన సంఘటనలు దృష్టిలో పెట్టుకుని ఈ రోజు రాజమండ్రి దగ్గర జరుగుతున్న ప్రీ రిలీజ్ ఈవెంట్కి ఓన్లీ వీళ్ల వరకే 1200 మంది సెక్యూరిటీగా డిప్లాయ్ చేశారు. అంటే ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఆ జాగ్రత్తలు తీసుకొని ఆయన వెళ్ళటం వల్ల సినిమాకి మైలేజ్ వస్తుంది, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సినిమా ప్రోత్సాహం ఇచ్చినట్టు అవుతుంది, ప్రజల్లో ఒక ఉత్సాహాన్ని నింపినట్టుగా కూడా పవన్ కళ్యాణ్ వెళ్ళటం వల్ల మంచి ఉపయోగం ఉండే అవకాశం ఉంది.
అని ఇవాళ పవన్ కళ్యాణ్ స్పీచ్లో రాజకీయ అంశాలు వచ్చే అవకాశం ఉంటుందా? సినిమా వేదిక మీద ఏమైనా రాజకీయాలు మాట్లాడతారా ఆయన?
ఒక విషయం మనం గమనించినట్టయితే ఆయన పొలిటికల్గా మాట్లాడుతూ స్పీచ్ ఇచ్చి ప్రెస్ మీట్ పెడుతున్న సందర్భంలో ఆయన వీరాభిమానులు కొంతమంది సినిమా గురించి ప్రస్తావన తెచ్చినప్పుడు, ఏమాయా మీకు ఎప్పుడేం మాట్లాడాలో తెలియదు, ఇక్కడ రాజకీయాలుగానే మాట్లాడుతుంటే మీరు సినిమాల గురించి మాట్లాడతారేంది
అని అక్కడ అన్నారు. ఇప్పుడు సినిమా కాడ రాజకీయాలు మాట్లాడతారు.
కాబట్టి నేనేమంటానంటే విశ్లేషణ పాయింట్ ఆఫ్ వ్యూలో ఆయన మెచ్యూరిటీ ఎట్లా ఉందంటే, నేను సినిమాల గురించి మాట్లాడేటప్పుడు సినిమాల గురించి మాట్లాడతా, నేను రాజకీయాల గురించి మాట్లాడేటప్పుడు రాజకీయాల గురించి మాట్లాడతా. సో ఇదొక సినిమా ఎంటర్టైన్మెంట్ రంగం. సో దానికి సంబంధించినప్పుడు పాలిటిక్స్ అందులో ఉండకూడదు కాబట్టి సినిమా ఎట్లా డెవలప్ చేయాలా, సినిమాని ఎట్లా ప్రోత్సహించాలా, సినిమాని ఎట్లా చూడాలా, ఆ యాంగిల్లోనే ఉండటం వల్ల ఆయన థింకింగ్ ఆ విధంగా ఉంటుందని చెప్పి నేను అనుకుంటా ఉన్నా.
సార్, ఇప్పుడు గేమ్ చేంజర్లో మీరు అన్నట్టు పవన్ కళ్యాణ్ బయోపిక్ పెడితే అతను వైసీపీ మీద చేసిన ఖచ్చితంగా రాజకీయ అంశాలు ఉన్నాయి, రాజకీయ వివాదాలు దీంట్లో ఉన్నాయి అనేది మనకు క్లియర్గా అర్థమవుతుంది. ఎందుకంటే ఒక ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారం, అది జగన్మోహన్ రెడ్డి గారు ఉద్దేశించిన ప్రమాణ స్వీకారం అనేది అని బయట నడుస్తున్న టాకు. ఆ జగన్మోహన్ రెడ్డి గారి మీద పవన్ కళ్యాణ్ చేసిన పోరాటం, ఆ రోజు ఎదుర్కొన్నటువంటి అవమానాలు, ఘర్షణలు, ఇబ్బందులు, తను పోరాడి విజయం సాధించిన తీరు, ఇవన్నీ చూపిస్తున్నాడు అంటుంది. ఖచ్చితంగా ఇది రాజకీయంగా ఏపీలో మరో ప్రకంపన సృష్టించే అవకాశం ఉండదా సినిమా?
ఏ సినిమా అయినా సక్సెస్ అవ్వాలంటే ఒక సక్సెస్ఫుల్ నాయకుడిని అందులో ప్రతిబింబిస్తే జనం ఆస్వాదిస్తారు.
అంటే ఇక్కడ పవన్ కళ్యాణ్ సక్సెస్ చూపించే క్రమంలో జగన్ ఫెయిల్యూర్స్ కూడా చూపించాల్సి వచ్చింది కదా, ఇది రాజకీయంగా
పూర్తిగా జగన్ లాగా మనిషిని పెట్టి ఆర్జీవి తీసినట్టుగా అట్లా చెయ్యడు అని నా ఖచ్చితమైన విశ్వాసం.
ఆట చేయలేదు,
చెయ్యరు. రెండోది, మీరు అనుకుంటున్నారు ఆ పాత్ర జగన్ అని, కానీ ఖచ్చితంగా జగన్ పాత్ర అని ప్రతిబింబించేటట్టుగా వీళ్ళ సినిమా ఉండదు ఆర్జీవి సినిమా లాగా. రెండోది, ఏదేమైనప్పటికి కూడా గతంలో జరిగిన పూర్తిగా రాజకీయ నేపథ్యంలో జరిగిన అరాచకాల మీద ఈ సినిమా ఉండకపోవచ్చు. జస్ట్ అవుట్లైన్ ఒకసారి కొన్ని బిట్లు చూసినట్టయితే రాజకీయ నేపథ్యంలో ఒక రాజకీయ నాయకుడు ఏ విధంగా సక్సెస్ అయ్యారు అనే ఒక కంటెంట్ తీసుకొని మాత్రం చూపించే అవకాశం ఉంది.
ఆ నాయకుడు సక్సెస్ అయ్యే క్రమంలో ఎవరి మీద అయితే ఫైట్ చేశాడో, ఏ విధానాల మీద అయితే ఫైట్ చేశాడో, ఏ పొలిటికల్ కండిషన్స్ మీద ఆయన పోరాటం చేస్తాడో అవన్నీ చూపిస్తాడు కదా.
ఏ అరాచకాలు అప్పుడు ఎగ్జిస్టింగ్ ఉన్నాయి.
మరి అరాచకాలు అంటే జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ గుర్తొస్తారుగా.
కరెక్ట్. అది డైరెక్ట్ గా చూపించకపోయినా అప్పుడున్న పరిస్థితుల నేపథ్యంలో దాన్ని ఏ విధంగా ఇతను ఎదుర్కొని ప్రజల్లో ఒక గొప్ప వ్యక్తిగా రాజకీయ నాయకుడిగా అవతరించిన సందర్భం ఏముంది, ఆ సంఘటనలు కొన్ని ఇందులో ప్రతిబింబించడానికి అవకాశం ఉంది.
ఇప్పుడు రేపు వైసీపీ నాయకులు వచ్చి సినిమా థియేటర్ దగ్గర ధర్నాకు కూర్చుంటే
ఎందుకు, ఇది ఏమన్నా ఆర్జీబీ సినిమానా? వైసీపీ టీడీపీని పెట్టి తీయటానికి కాదు కదా. అటువంటి ఆ టైపు రామ్ చరణ్ చేయడు, డైరెక్టర్ శంకర్ కూడా ఆ రూట్లో, ఆ లైన్లో, ఆ థింకింగ్లో వీళ్ళు సినిమా తీయరు అనేది క్లియర్. ఎందుకంటే రామ్ చరణ్ హీరోగా నటిస్తున్న సినిమా కాబట్టి అటువంటి రాజకీయాల పూర్తిగా జనంలో డిస్టర్బెన్స్ కలిగించే అంశం అయితే ఉండదు అని ఖచ్చితంగా చెప్పొచ్చు.
Thank you.
Thank you.